6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ జై శ్రీరామ్ అని చెప్పి బీజేపీ పార్టీలు ప్రజలను మోసం చేశాయన్నారు చేవెళ్ల బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి kasani gnaneshwar. బోయినాబాద్ మండలంలోని స్టార్ కన్వెన్షన్ హాల్లో ముఖ్య నాయకుల సమావేశానికి మాజీ మంత్రి sabitha indra reddy, స్థానిక ఎమ్మెల్యే కాలె యాదయ్యలతో కలిసి హాజరయ్యారు. బీసీ కులాలను అన్నింటికీ ఒక తాటి మీద తీసుకువచ్చి బీసీల కోసం కష్టపడుతున్నామని, ఎంపీగా గెలిపిస్తే ప్రజాసేవ చేస్తానన్నారు కాసాని. మాజీ సీఎం కేసీఆర్ కాలుకు గాయమైనా, కుమార్తె జైల్లో ఉన్నా కూడా గుండె నిబ్బరం చేసుకుని ఎంపీ అభ్యర్థులను గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారన్నారు మాజీ మంత్రి sabitha indra reddy. బీసీల అభ్యున్నతికి పాటుపడే కాసానిని ఎంపీగా గెలిపించాలని కోరారు.
ప్రతి పరిస్థితుల్లో మనం చెప్పవలసిన అవసరం ఉంది. 2 లక్షల రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా తక్కువనే. ఆ రోజు మరి చంద్రశేఖరరావు గారు గ్రౌండ్ రియాలిటీ తెలిసినటువంటి వ్యక్తి. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా మన వ్యవసాయదారులకు కానీ, పట్టుకొమ్మల్లా ఉన్నటువంటి వ్యవసాయదారులకు కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఆయన చేసినటువంటి మాటలు మరి ఇమీడియట్గా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాటిని విరమర్చి మరి ఎప్పటి
ఈ ఎన్నికల్లో హార్డ్లీ 15 డేస్, 15 రోజులు పనిచేస్తే చాలు, మన ఎంపీని మనం గెలిపించుకుంటాం. కేసీఆర్ గారిని ఈరోజు కానీ ఈ వయసులో పార్టీ గెలిపించుకోవాలని, పార్టీ అభ్యర్థులు గెలిపించుకోవాలని, సైడ్ కాలు ఫ్రాక్చర్ అయినా కూడా, కూతురు జైల్లో ఉన్నా కూడా మనోనిబ్బరంతో పార్టీ కోసం ఎర్రటి ఎండను లెక్క చేయకుండా కూడా ప్రచారం చేస్తున్న కేసీఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకుందాం. మనం 3 నెలలకు ఒకసారి మళ్ళీ కార్యకర్తల మీటింగ్ పెట్టుకుందాం. కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరితో టచ్ లో పోదాం. పక్క పార్టీలకు ధీటుగా, రూలింగ్ పార్టీకి ధీటుగా పనిచేసి మన పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిన పెద్ద బాధ్యత ఈరోజు.